సోమనాథ క్షేత్రేశ్వరా, సోమగిరి మునీశ్వరా, సోమనాథ క్షేత్రేశ్వరా, సోమగిరి మునీశ్వరా, కైలాసవాసుడా కరుణాంతరంగుడా, కైలాసవాసుడా కరుణాంతరంగుడా, వందనములయ్యా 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 వందనములయ్యా. నీ జ్ఞాన కిరణముల తేజముల్ మాదు అజ్ఞాన చీకటులు తొలగించెనయ్యా. నీ జ్ఞాన కిరణముల తేజముల్ మాదు అజ్ఞాన చీకటులు తొలగించెనయ్యా. నీ దివ్య సాధన మార్గమున మము నడిపి శాశ్వతం వైనట్టి తత్వబోధన చేసి, నీ దివ్య సాధన మార్గమున మము నడిపి శాశ్వతం వైనట్టి తత్వబోధన చేసి అమృతత్వము వైపు మము నడిపినావే, అమృతత్వము వైపు మము నడిపినావే. దివ్యాంతరంగుడా మా సోమనాథుడా, దివ్యాంతరంగుడా మా సోమనాథుడా, దివ్యాంతరంగుడా మా సోమనాథుడా. బాలప్రియ బాంధవ శాంతియుగ స్థాపక, బాలప్రియ బాంధవ శాంతియుగ స్థాపక, శాంతియుగ ప్రగతికి బాలలే సరియని, శాంతియుగ ప్రగతికి బాలలే సరియని, నీ యోగ విద్యత వారి మీదను పెంచే, నీ యోగ విద్యత వారి మీదను పెంచే, బాలల బంగారు భవితను నిర్మించే, బాలల బంగారు భవితను నిర్మించే, శాంతియుగ సంస్కృతి నెలకొల్పినావే, శాంతియుగ సంస్కృతి నెలకొల్పినావే. విశ్వశాంతి దూత వందనములయ్యా, విశ్వశాంతి దూత వందనములయ్యా, విశ్వశాంతి దూత వందనములయ్యా, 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 వందనములయ్యా.